bonam అంటే భోజనం అని అర్థం. Hi friends, one good topic. Bonam అంటే ఏమిటి? ఆషాఢ మాసం వచ్చే ఈ bonam గురించి ఏంటో తెలుసుకుందాం. ఆషాఢ బోనాల పండుగ అంటే గ్రామదేవత అమ్మవారిని పూజించే పండుగ. bonam అంటే భోజనం అని అర్థం. బోనాల పండుగలో గ్రామదేవతలకు కొత్త కుండలో భోజనం వండుతారు. అలాగే మరో చిన్న మట్టి ముంతలో బెల్లం పానకం పోస్తారు. మహిళలు వండిన అన్నంతో పాటు ఉల్లిపాయలతో చేసిన అన్నం, పెరుగు, పాలు, బెల్లంను మట్టి లేదా ఇత్తడి రాగి కుండలో పెట్టి వాటిని అలంకరిస్తారు. bonam కుండలను వేపాకులు, పసుపు, కుంకుమతో అలంకరిస్తారు. కుండపైన దీపం వెలిగించి మహిళలు నెత్తిన పెట్టుకొని డప్పు చప్పుళ్ల మధ్య ఆలయాల్లోని గ్రామదేవతలకు నైవేద్యంగా సమర్పిస్తారు. తమ కష్టాలు తీర్చాలని పోచమ్మ, ఎల్లమ్మ, మైసమ్మ, బాలమ్మ, ముత్యాలమ్మ, మహంకాలమ్మ, పెద్దమ్మలకు పసుపు కుంకుమ చీరసారెలన్నీ నివేదిస్తారు. బోనాల పండుగ ఇరవై ఒక్క రోజుల పండుగగా పరిగణిస్తారు. రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలతో పాటు జంట నగరాలైన సికింద్రాబాద్ మరియు హైదరాబాద్ ప్రతి సంవత్సరం ఈ ఉత్సవంలో పాల్గొంటారు. ఇది జూలై మరియు లేదా ఆగస్టులో వచ్చే ఆషాఢమాసం నెలలో ఉంటుంది. అసలు ఈ బోనాల పండుగ పద్దెనిమిదవ శతాబ్దంలో ప్రారంభమైందని నమ్ముతారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో హైదరాబాద్ మరియు సికింద్రాబాద్ జంట నగరాల్లో వినాశకరమైన ప్లేగు జాబి విజృంభించి అనేక మంది ప్రాణాలను బలిగొన్నప్పుడు ఉజ్జయినిలో ఉన్న మిలిటరీ బెటాలియన్ ప్లేగు విరమణ కోసం ఎల్లమ్మ దేవిని ప్రార్థించారు. ఈ బోనాల పండుగ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేశాను. మీకేమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.